Welcome to SIRI's Classroom. Gidugu Venkata Ramamurthy. Gidugu Venkata Ramamurthy Telugu వాడుక భాష ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారికంలోని భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహనీయుడు. ఆంధ్రప్రదేశ్లో వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. రామమూర్తి ఆగస్టు ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల అరవై మూడు శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలంలో పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు వీర్రాజు, వెంకమ్మ. పద్దెనిమిది వందల ఎనభైలో పర్లాకిమిడి సంస్థానంలో ఉపాధ్యాయుడిగా వ్యక్తి జీవితం మొదలుపెట్టారు. అప్పటి నుండి పంతొమ్మిది వందల పదకొండు దాకా పర్లాకిమిడి సంస్థానంలో విద్యకు సంబంధించిన వివిధ బాధ్యతలు నెరవేర్చారు. పంతొమ్మిది వందల పదమూడులో ప్రభుత్వం రావ్ సాహెబ్ బిరుదు ఇచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం కైజర్ ఏ హింద్ అనే బిరుదు ఇచ్చి గౌరవించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ కళా ప్రపూర్ణతో గౌరవించింది. ఈయన జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభైన మరణించారు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.